ఓయ్, నువ్వు అడిగిన క్వశ్చన్ కి నాకు ఆన్సర్ తెలిసిపోయింది.
ఆరెంజ్ కలరా ఫ్రూటా?
ఆరెంజ్ అంటే ఆరెంజ్ కలర్ లో ఉన్న ఫ్రూట్.
ఏడ్చినోతి, ఆరెంజ్ అంటే రామ్ చరణ్ నటించిన సినిమా.
తమ్ముడు, ఆ రాక్షస బొమ్మ బాగుంది కదా, అది మన ఇంటి ముందు పెట్టుకుంటే మన ఇంటికి ఏ దిష్టి తగలదు. ఏట్రా అలా చూస్తున్నా? నేనుండగా రాక్షస బొమ్మ ఎందుకనే కదా.
ఏం కావాలమ్మా?
సార్, ఆ రాక్షస బొమ్మ ఎంతండి?
రాక్షస బొమ్మ అది అద్దమమ్మా, అందులో కనిపిస్తుంది నువ్వే.
గోంగూర రోటి పచ్చడి ఎలా చేస్తారు?
గోంగూర రోటి పచ్చడి ఎలా చేస్తారంటే నాకు తెలీదు, నాకు తెలీదు.
చెప్పు.
అదేందిరా అట్లా తింటుంది?
ఆడవాళ్ళు ఎప్పుడు గట్టిగానే తినాలరా, అప్పుడే వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు. వాళ్ళు స్ట్రాంగ్ ఉంటే ఇల్లు స్ట్రాంగ్ ఉంటుంది.
మేడం, చాలా సేపటి నుంచి చూస్తున్నా, అన్ని ఏరియాస్ కవర్ అయ్యే బస్సులు అన్నీ పోయినాయి, ఏ బస్ ఎక్కట్లేదు ఎందుకు మీరు?
అంటే అన్ని బస్సెస్ వస్తున్నాయి కానీ నా డ్రెస్కి మ్యాచ్ అయ్యే బస్ రావట్లేదు. ఒకవేళ నా డ్రెస్కి మ్యాచ్ అయ్యే బస్ వస్తే ఎక్కి వెళ్ళిపోతాను.
అది అవదమ్మా.
ఏం చదువుతున్నారండి?
నాలెడ్జ్ పెరగడానికి జనరల్ నాలెడ్జ్ బుక్ చదువుతున్నాను.
మీకు నాలెడ్జ్ పెరిగిందో లేదో తెలియడానికి నేను ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్తారా?
అడుగు.
భారతదేశం ఏ దేశంలో ఉంది?
నీకు తెలుసా?
నాకు తెలుసు కాబట్టే మిమ్మల్ని అడుగుతున్నానండి. భారతదేశం ఇండియాలో ఉంది.
అక్క, ఈ ఎలక్షన్స్ ఎండాకాలంలోనే ఎందుకు పెడతారక్క?
ఆ మాత్రం కూడా తెలీదా తమ్ముడు? మనం ఎండలో ఓటేయడానికి లైన్లో నించుంటాం కదా తమ్ముడు, అప్పుడు మన ఫేస్ ఆధార్ కార్డు ఫోటోతో మ్యాచ్ అవడానికి.
నీ జీతం ఎంత?
పదివేలు.
నా జీతం ఎంత?
నలభై వేలు.
మరి అది నాకు నువ్వు క్వశ్చన్ అడగడం ఏంటి? చీప్ గానా? ఎంతకి టిఫిన్ ఏం చేసావు?
ఇడ్లీ.
తెచ్చు తింటా.
తినేసా.
నాకు పెట్టక నువ్వు తినేయడం ఏంటే?
నీ జీతం ఎంత?
నలభై వేలు.
నాదెంత?
పదివేలు.
ఆఫ్టర్ ఆల్ నేను చేస్తా, నువ్వు తినడం ఏంది? అందుకే తినేసా.
అవును, ఈసారి ఐపీఎల్లో ఎవరు గెలుస్తారంటావు?
అది కూడా అడగాలేంటండి, మన ఇండియాయే గెలుస్తుంది.
బాబోయ్, చలికి తట్టుకోలేకపోతున్నాను, చచ్చిపోయేలా ఉన్నాను. కోడల పిల్ల పైకి పోతాను.
పైకి పోతారా? సరే అత్తగారు, మీ ఫోన్ నాకు ఇచ్చేయండి. మీరు పోయిన తర్వాత మీరు పోయారని కబురు అందరికీ చెప్పాలి కదా.
నేను చెప్పింది మేడ పైకి ఎండలోకి వెళ్తానని.
అమ్మా
పొద్దున గులాబీ చెట్టు, జామ చెట్టు రెండు కలిపి నాటినవు ఎందుకు?
అవి పెద్దగైనంక గులాబ్ జాములు కాస్తేమో అని.
ఏం మాట్లాడుతున్నావురా?
పక్కింటి ఆంటీ గారు, పక్కింటి ఆంటీ గారు.
ఏంటమ్మా కృష్ణ తులసి?
ఏం లేదు ఆంటీ గారు, మా అమ్మ అన్నం వండమని చెప్పింది. చూస్తే ఇంట్లో అన్నం లేదు. మీరు కొంచెం అన్నం బదిలిస్తే మా అమ్మ వచ్చేసరికి వండుతాను.
అమ్మగారు, మీకు ఒక సర్ప్రైజ్.
ఏంటి సీత అది? మ్యాంగో. వావ్ సీత, నాకు మ్యాంగోస్ అంటే చాలా ఇష్టం. సీత, ఎక్కడి నుంచి తీసుకొచ్చావు ఇది?
మన పక్కన మామిడి తోట ఉంది కదా అమ్మగారు, అక్కడి నుంచే తీసుకొచ్చాను.
ఓ అవునా? అవును సీత, నువ్వు హనీ కదా బయటికి వెళ్ళారు, నువ్వు ఒక్కదానివే వచ్చావు, హనీ ఏడి?
తోటలో ఎవరూ లేరని హనీ నేను మామిడికాయల కోసం వెళ్ళాం అమ్మగారు. అయితే అక్కడ ఒక పెద్ద ఆయన చూసి మమ్మల్ని ఇద్దరిని దెబ్బలాడాలు. నా మామిడికాయ నాకు ఇత్తాలా లేక మీ ఇద్దరిలోకి ఎవరైనా కట్టియాలా అని అన్నాలు. అయితే హనీకి మామిడికాయ ఇస్తే మీకు జాగ్రత్తగా తెచ్చి ఇస్తాడా ఇవ్వడా అని ఆ మామిడికాయ నేను తీసుకొచ్చి హనీని అక్కడ కట్టేయమని చెప్పాను.
అమ్మో నా బిడ్డ.
ఎవరేమనుకున్నా నాకు అనవసరం, నేను మాత్రం కొరియాకి వెళ్తానమ్మా.
సర్లే.
అమ్మాయి కొత్తిమీర ఎక్కడ పెట్టను?
పెళ్లి చేసుకుని ఎలా బతుకుతుందో ఏంటో.
అప్పా,
కొత్తిమీరకి కరేపాకి తేడా తెలీదు, కొరియా వెళ్తుందంట. కోటి.
మీ ఆయన ఉన్నారా?
ఎందుకు?
ఒకసారి బయటికి వెళ్ళి చికెన్ తేవాలి, నా స్కూటీ పని చేస్తలేదు.
ఇంకా మా ఆయన పడుకొని లేగలేదు, లేచిన తర్వాత చెప్తాను.
చికెనేనా ఇంకేమైనా తేవాలా?
చికెన్ చాలండి, ఇదిగోండి డబ్బులు.
షాప్కి వెళ్ళి పాలు పెగడతామని అరగంట నుండి లేపుతుంటే లేగడం లేదు, ఇప్పుడేమో ఎగేసుకుంటూ పరిగెడతాను కొంపు మొఖమోడ.